Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు gutti vankaya curry ఎలా చేయాలో చూపిస్తా అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, నేను చేసే gutti vankaya curry ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ దానికోసం మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని అందులో వేరుశనగులు వేసుకుని వేయించుకోవాలండి. వేరుశనగులు ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. వేరుశనగులు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఒక 2 స్పూన్స్ మినపప్పు వేసుకుని వేయించుకోవాలి. మూడు కూడా దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేగిపోయినాయి కదండి, ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం ఇప్పుడు. నెక్స్ట్ అదే ప్యాన్ పెట్టుకొని ఒక 3 ఆనియన్స్, 3 సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని కూడా వేయించుకోవాలి. బాగా వేగక్కర్లేదు, ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుందండి. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము, చల్లారబెట్టేసుకుందాము. ఫస్ట్ దీనికోసం మనం లేతగా ఉన్న వంకాయలు తీసుకోవాలండి. ఇలా లేతగా ఉన్న వంకాయలు అయితే కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ఇలా వంకాయలు తీసుకుని తొడిమెలు సగం కట్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా 4 సైడ్స్ కట్ చేసుకోవాలండి. గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో మనం తెలుసు కదా మనందరికీ, అలాగే కట్ చేసుకోవాలి. ఇలాగా పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని ఇలాగే మొత్తం అన్ని వంకాయలు కట్ చేసేసుకోవాలి. చూడండి ఎంత లేతగా ఉన్నాయో వంకాయలు. ఫస్ట్ దీనికి కర్రీలో గ్రేవీ కోసం మనం ముందుగా వేయించుకున్న శనగపప్పు, మినపప్పు, వేరుశనగలు ఉన్నాయి కదా, ఇవి ఇందులో కొంచెం ఒక 2 ఇంచెస్ అల్లం ముక్క వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఇందులోనే మనం వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడగా సాల్ట్, కారం, కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు, ఇవన్నీ వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. వాటర్ పోయక్కర్లేదు, గట్టిగా పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయలోకి స్టఫింగ్ చేసుకుందాము. తయారు చేసుకున్న పేస్ట్ని వంకాయలో ఫిల్ చేసేసుకోవాలి మొత్తం ఉల్లికారం అంతా కూడా. ఇలాగే మొత్తం అన్నట్లోనూ ఫిల్ చేసేసుకుని పెట్టుకుందాము. ఇగోండి, స్టఫ్ చేసుకున్నాము వంకాయల్లోకి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాము. కుక్కర్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఆయిల్ వేసుకుందాము. కర్రీకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా పెట్టుకుని వేయించుకోవాలి. స్లోగా సిమ్లో పెట్టుకుని వంకాయలన్నీ కూడా వేసేసుకుందాం ఆయిల్లో. మనం ఎక్కువ కలపకుండా జస్ట్ సిమ్లో పెట్టేసి ఉంచేస్తే అలా కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి, మగ్గుతుంది ఆయిల్లో.
వంకాయలు కొంచెం మగ్గినాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకు శనగపప్పు, మినపప్పు, వేరుశనగ గుళ్ళు, ఉల్లిపాయలు అన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ స్టఫ్ చేసుకున్న మిగతా పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకుని ఒకసారి కర్రీ మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ మిక్స్ చేస్తే వంకాయ అనేది చితికిపోతుంది. సో స్లోగా మిక్స్ చేసుకుందాము, ఎక్కువ మిక్స్ చేయకుండా. దీన్ని సిమ్లో పెట్టుకుని అలా మగ్గించుకోవాలండి కర్రీని. కొంచెం వాటర్ పోయొచ్చు, ఇంకా మనం కొంచెం వాటర్ పోసి ఇంకొకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందాము. 5 మినిట్స్ ఆగి మూత తీసి చూద్దామండి. చూడండి, కర్రీ అనేది ఉడుకుతుంది. ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతుంది కదండి. ఇంకొక 5 మినిట్స్ ఒకసారి మిక్స్ చేసుకుని ఇంకొక 5 మినిట్స్ ఉంచుకుందాము. ఇంకొకసారి ప్లేట్ పెట్టేసుకుందాము. ఒక 5 మినిట్స్ ఆగి మూత తీసి చూస్తే యమ్మీ యమ్మీ gutti vankaya curry రెడీ అయిపోయింది. చూసారండి, కర్రీలోంచి ఆయిల్ మొత్తం పైకి సపరేట్ అయిపోయింది. కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంతే అండి, టేస్టీ టేస్టీ gutti vankaya curry రెడీ అయిపోయింది. మీరు ఎలా చేస్తారో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నేను చేసిన విధంగా కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.